హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనం మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దీనికోసం నేను పచ్చెనపప్పు, జీలకర్ర, water and salt and ghee and oil. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. అందులోని నేను దీంతో ఒకటి తీసుకున్నాను కదా, ఒకటికి రెండు వేసుకోవాలి వాటర్. దీంతో రెండు వేసుకున్నాను. అందులో నేను పచ్చెనపప్పు నైట్ అంతా నానబెట్టాను ఫ్రెండ్స్. దానివల్ల మనకి ఎక్కువ టైం పట్టదు, ఉడికిపోతుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకి ఉండ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ అవ్వాలి. చూసారా, మనకి బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం రవ్వ నెమ్మదిగా వేసుకుంటూ సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం ఒక 5 నిమిషాలు దాన్ని కుక్ అవనివ్వాలి. అది బాగా కుక్ అవుతుంది. చూసారా, మనకి రెడీ అయిపోయింది ఉండరాలకి. మనం దీన్ని ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలాగా దాని మీదే స్టవ్ ఆఫ్ చేసేసి అలా ఉంచేస్తే మనకి సిద్ధమైపోతుంది. ఇప్పుడు మనం చక్కగా చేతికి నెయ్యి రాసుకొని దాన్ని ఉండలు చుట్టుకుందాం, లడ్డూల్లా చుట్టుకుందాం. చూసారా, మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు లడ్డూల్లా చుట్టుకొని నేను మొత్తం చుట్టేస్తున్నాను. ఇలా మొత్తం చుట్టుకొని నేను ఒక కంచంలో పెట్టుకున్నాను. ప్లేట్లో పెట్టుకొని మనం దీన్ని ఒక్క 5 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వాలి. దీనివల్ల మనకి 2 డేస్ అయినా ఈ కుడుములు మనకి పాడవు ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంటాయి. చూసారా, దాన్ని ఒక్క 5 నిమిషాలు మనం బాయిల్ చేద్దాము. డబుల్ బాయిల్ చేయాలి. మనకి వేడివేడిగా కుడుములు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మనం దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. చూసారా, మనకి కుడుములు రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.